యాక్రోలిక్ ల్యాంప్ అండి. ఈ చూడండి క్వాలిటీ కూడా ఒకసారి కింద వేస్తాను చూడండి, చూపించండి.
ఓహ్!
సోలార్ లైట్ అండి. ఈ విధంగా అవుట్డోర్ లైట్ అంటారు అనమాట. మీకు ఎప్పుడైతే చీకటి అవుతుందో ఈ విధంగా ఆటోమేటిక్ వచ్చేస్తుంది అనమాట.
ఓహ్!
మరి ఎప్పుడైతే వెలుతురు అవుతుందో ఈ విధంగా లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. క్యాంపింగ్స్ కోసం యూజ్ అయ్యే క్యాంపింగ్ స్టవ్స్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా కంప్లీట్ కవర్ అవుతుంది అనమాట.
ఓహ్!
వచ్చేసి నెబిలైజర్ అండి. మీకు ఇలా కేబుల్ కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ బ్యాక్ సైడ్ బ్యాటరీస్ వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ రూమ్ హీటర్స్ అండి, స్టార్టింగ్ ఫ్రమ్ 700 రూపీస్ అనమాట. దీంట్లో మీకు 15 డిగ్రీస్ నుంచి 32 డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. మస్కిటో కిల్లర్స్ అండి మన దగ్గర ఈ విధంగా. ఇది చార్జబుల్ అనమాట. సి టైప్ కేబుల్తో చార్జ్ అవుతుంది. మీకు బాటిల్ జ్యూసర్ అంటారు అనమాట. ఈ విధంగా డబుల్ ట్యాప్ చేస్తే మీకు మోటార్ అనేది ఆన్ అవుతుంది. ఎక్సలెంట్ స్పీడ్తో ఉంటుంది. ఈ టైప్లో క్రిస్టల్ టచ్ ల్యాంప్స్ అనమాట. White, gold, white with gold, ఈ విధంగా multiple colours and multiple designs మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఈ విధంగా ఏం లేదు ఇక.
ఓహ్! హుహు.
ఈ విధంగా ఉంటుంది అనమాట. హెవీ సక్షన్ పవర్ ఉంటుంది. మనకు వచ్చేసి కార్ బెడ్, మీకు ఎక్కువైతే ట్రావెల్ చేసే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అనమాట. విత్ ఇది వచ్చేసి neck massager and shoulder massager అనమాట. హీట్ ఫంక్షన్ వల్ల మంచి బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. లైట్ థెరపీ కూడా దీంట్లో ఉంటుంది. ఈ విధంగా ఎయిర్ సోఫా వచ్చింది అనమాట.
హలో వ్యూవర్స్, ఈరోజు మనం మళ్ళీ అయితే హార్ట్ టచ్ కలెక్షన్కి వచ్చేసాం. ఎందుకంటే ఇక్కడ కొత్త కలెక్షన్ వచ్చినాయి అండ్ ఉన్న వాటి మీద కొన్ని ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అవేంటివో డీటెయిల్గా కనుక్కుందామా సార్ని అడిగి. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
ముందుగా అందరికీ నమస్తే అండి. Welcome to Heart Touch Collections Kompally. మన స్టోర్ వచ్చేసి కొంపల్లి రాయ్ చాందిని మాల్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. మీకు స్టోర్ Location గురించి ఎలాంటి details and Google map location link కావాలన్నా కూడా మీరు డిస్క్రిప్షన్ నెంబర్ కానీ స్క్రీన్ పైన నెంబర్ కానీ ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టేస్తే మా complete location and catalogue details వచ్చేస్తుందండి. అండ్ పర్టికులర్గా ఈ వీడియో ఎందుకోసం అని అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కొన్ని ఉన్నాయండి. ఆ ప్రోడక్ట్స్ పైన ఆఫర్స్ పెడుతూ, ఎందుకు ఆఫర్స్ అంటే ఇది ఈ ఇయర్ ఎండింగ్ అండ్ అలాగే Christmas offers అనమాట.
అవును. హ్మ్.
మంచి ఎక్సలెంట్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అరే లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కూడా అబ్బా మిస్ అయ్యానే మళ్ళీ తీసుకోవాలి అనేలా ఉంటాయి అనమాట. ఆఫర్స్ కూడా ఎక్సలెంట్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ కొన్ని కొత్త ప్రోడక్ట్స్, కొత్త కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఆఫర్లు ఇస్తున్నాము. మీకు ఫుల్ వీడియో అయితే మిస్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మన స్టార్టింగ్ ప్రోడక్ట్ అండి, ఇది వింటర్ సెట్ అండి.
హ్మ్.
ఈ టైప్లో మనకి డైరెక్ట్ ఫస్ట్ ఇది వేసుకుంటున్నాం. ఈ రకంగా మనకి neck and mouth
Okay okay okay.
ఇలా కవర్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా కంప్లీట్ కవర్ అవుతుంది అనమాట.
ఓ.
ఈ టైప్ ఉంటుంది. అమెజాన్లో దీని ప్రైస్ వచ్చేసి 315 రూపీస్ ఉందండి.
Okay okay.
మన దగ్గర ప్రైస్ వచ్చేసి జస్ట్ 115, 150 కాదు, 115 ఓన్లీ.
అంటే 200 డిఫరెన్స్ ఉంది.
200 ఎస్, 115కి మీకు ఈ టూ పీస్ వచ్చేస్తుంది అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి టచ్ చేసి చూడండి.
చూసారు కదా, 200 డిఫరెన్స్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
వర్త్.
అండ్ వింటర్కి గాలిని కూడా ఆపుతుంది ఇది. వావ్, బాగుంది.
ఈ విధంగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. 115 ఓన్లీ. అంటే ఇది వచ్చేసి నెబులైజర్ అండి. మీకు ఇలా కేబుల్ కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ బ్యాక్ సైడ్ బ్యాటరీస్ వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. విత్ టూ మాస్క్తో పాటు వస్తుంది. పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ చేయొచ్చు అండి. మీకు మెడికల్ షాప్స్లో దీన్ని చేసుకునే లిక్విడ్స్ ఉంటాయి అనమాట. దాంట్లో వేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 325 రూపీస్ ఉండేదండి. పర్టికులర్గా ఈ వింటర్ సీజన్లో అందరూ యూజ్ చేయాలని చెప్పేసి ఈ క్రిస్మస్ ఆఫర్ లాగా జస్ట్ 225 రూపీస్కి అయితే ఇస్తున్నామండి.
ఓ
మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. అందరూ ఇంట్లో ఉండాల్సిన, ఖచ్చితంగా ఉండాల్సిన ప్రోడక్ట్ ఇదైతే. అండ్ రూమ్ హీటర్స్ అండి. స్టార్టింగ్ ఫ్రమ్ 700 రూపీస్ అనమాట. దీంట్లో మీకు 15 డిగ్రీస్ నుంచి 32 డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. విత్ టైమర్ మోడల్ అండి. ఈ విధంగా మీకు సాకెట్ కనెక్ట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చిన్న రూమ్స్ కోసం. లేదండి మాది పెద్ద రూమ్ అనుకోండి, ఈ టైప్లో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 1150 రూపీస్ ఉంటుంది. మీకు ఏ హీటర్స్లో ఏదైనా కూడా విత్ 6 మంత్స్ వారంటీతో పాటు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి 1000 what to 2000 what adjustment ఉంటుంది అనమాట. ఈ టైప్ ఉంటుంది.
ఓకే.
అండ్ దీంట్లోనే ఇంకాస్త పెద్ద సైజ్ ఈ టైప్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి 1350 రూపీస్ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది. డైరెక్ట్ కంపెనీ వారంటీ వస్తుంది అనమాట. లేదండి మాకు ఇంకా కొద్దిగా పెద్ద రూము విత్ మాకు ఫ్లోతో కావాలి అనుకుంటే మీకు ఈ మోడల్ చూసబుల్ అనమాట. ఇదేంటంటే విత్ ఫ్యాన్ ఉంటుంది, కాయిల్స్ హీట్ అవుతుంది. ఫ్యాన్ స్పీడ్ కూడా మీరు అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ హీట్ అడ్జస్ట్మెంట్, ఫ్యాన్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి 1350 రూపీస్ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుందండి. అండ్ దీంట్లోనే ఇంకాస్త పెద్ద మోడల్ అనమాట. ఇది కూడా ఈ టైప్ వస్తుంది. వెర్టికల్గా వస్తుంది. మీకు ఇక్కడ fan speed and heat adjustment కూడా ఉంటుంది అనమాట. విత్ హీట్ ప్రూఫ్తో ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ కూడా ఇట్లా ఇప్పుడు సపోజ్ రన్ అయ్యేటప్పుడు మీరు ఇక్కడ వదిలేసి ఇక్కడ ఎక్కడ పట్టుకున్నా కూడా మీకు కాలదనమాట. ఆ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుందండి. స్టీమర్ ఐరన్ అండి. ఇది మనకి ఎట్లా అంటే నెబులైజర్ లా యూజ్ చేయొచ్చు. అంటే మనకి స్టీమ్ ఐరన్ బట్టలకు ఏదైనా కాటన్ క్లాత్స్ అలాంటి ఐరన్ చేసుకోవాలన్నా కూడా చాలా యూస్ఫుల్ అనమాట. మీకు స్టీమ్ కనబడుతుందో లేదో, బట్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ విత్ ఇన్ సెకండ్స్లో జస్ట్ ముందుకు వెళ్ళగానే చూడండి స్టీమ్ ఎట్లా ఫామ్ అయిపోయింది. ఈ విధంగా స్టీమ్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 575 రూపీస్. మనకి స్టీమర్ ఐరన్ కమ్ నెబులైజర్ లాగా కూడా ఫేస్ స్టీమింగ్కి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా useful product అనమాట ఈ విధంగా.
Wow, 2 in 1 ప్రోడక్ట్ అయితే.
ఎస్, అండ్ హీట్ కంట్రోల్స్ కూడా ఇక్కడ ఉంటుంది.
అచ్చా అచ్చా.
తక్కువ ఎక్కువ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మస్కిటో కిల్లర్స్ అండి. మన దగ్గర ఈ విధంగా ఇది చార్జబుల్ అనమాట. సి టైప్ కేబుల్తో చార్జ్ అవుతుంది. మీకు ఇక్కడ సింగిల్ బటన్తో ఆన్ అవుతుంది, సింగిల్ బటన్తో ఆఫ్ అవుతుంది అనమాట. మీ క్లీనింగ్ కూడా చాలా సింపుల్గా ఇట్లా ఓపెన్ చేసేసుకొని కిందనే బ్రష్ కూడా వస్తుంది అనమాట. ఈ విధంగా క్లీన్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ఆఫ్టర్ క్లీనింగ్ బ్రష్ ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనం 850 రూపీస్ సేల్ చేస్తామండి with Kedar brand with 6 months warranty. But మనం ప్రజెంట్ ఇచ్చే ప్రైస్ వచ్చేసి జస్ట్ 675 రూపీస్ ఉండే అండి.
ఓకే.
లేదండి మాకు కొద్దిగా పెద్ద రూమ్ ఉంటుంది, పెద్ద హాల్, పెద్ద బెడ్రూమ్ ఉంటుంది అనుకోండి, వాళ్ళకి ఈ మోడల్ సూటబుల్ అనమాట.
ఇదేంటంటే మీ ఇక్కడ నార్మల్గా చిన్న చిన్న పురుగులను కూడా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. చిన్న చిన్న ఈగలని కూడా మీకు క్లీన్ చేసుకోవడానికి చిన్న బ్రష్ కూడా వస్తుంది. ఈ విధంగా క్లీన్ అనేది చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ఇవేంటంటే మీకు చార్జబుల్ సి టైప్ కేబుల్తో చార్జ్ చేస్తాం. మీకు ఆటోమేటిక్గా పవర్ పోయినా కూడా కంటిన్యూగా ఒక 4 అవర్స్ వరకు కూడా రన్ అవుతుంది అనమాట.
ఓ
కేబుల్ కనెక్ట్ చేసుకుని నైట్ అంతా పెట్టేసుకున్నా కూడా ఏం కాదు.
Okay.
With 6 months warranty వస్తుంది మీకు ఈ ప్రోడక్ట్ అయినా ఈ ప్రోడక్ట్ అయినా. అండ్ మన దగ్గర మస్కిటో బ్యాట్స్ కూడా ఉన్నాయండి. యూఎస్బి రీఛార్జబుల్ లైటర్ అండి. ఈ విధంగా వస్తుంది. మీకు పేపర్స్, అగరబత్తి, క్యాండిల్స్ ఎలాంటి అయినా లైట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా సి టైప్ కేబుల్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 95 రూపీస్. ఈ విధంగా కన్వర్టబుల్ కూడా ఉంటుంది అనమాట. మీకు ఇలా గ్లాస్ క్యాండిల్స్ లైట్ చేయాలన్నా కూడా ఈ క్రిస్టమస్కి చాలా యూస్ఫుల్ అనమాట. మీరు క్యాండిల్స్ అవి లైట్ చేసేటప్పుడు సింపుల్ ఇది ఒకటి ఉంటే చాలు, మీరు ఆ క్రిస్టమస్ మొత్తం ఒక సింగిల్ ఛార్జ్లో క్యాండిల్స్ అన్ని లైట్ చేయొచ్చు అనమాట.
ఓ
చాలా useful product, 95 rupees only. Solar powered LED lamp cum power bank అండి. మీకు ఒక్కసారి ఆన్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇందులో 2 లైట్స్ ఉంటుంది, వైట్ విత్ గోల్డ్, ఇట్లా 3-4 మోడ్స్ ఉంటుంది అనమాట. అండ్ ఎట్ ఏ టైం మీరు దీన్ని పవర్ బ్యాంక్ లాగా కూడా వాడొచ్చు అండి. ఈ క్రిస్టమస్ కూడా ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాల్సిన ప్రోడక్ట్. ఎందుకంటే మీకు డెకరేషనే కానివ్వండి, లేదంటే మీకు ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు కూడా మీకు జస్ట్ సోలార్ ఛార్జ్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకొని మరి మీరు పార్టీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి 725 రూపీస్ అండి. పర్టికులర్ ఈ క్రిస్టమస్ అండ్ ఇయర్ ఎండింగ్ కోసం మేము దీన్ని 550కే ఇస్తాం అనమాట.
ఓ
ఎక్సలెంట్ ఆఫర్. మీకు మార్కెట్ ఎక్కడ కూడా ఈ 550కి అయితే ఈ ప్రోడక్ట్ అనేది దొరకదు. మన ప్రైస్ 550 రూపీస్ ఓన్లీ ఫర్ ఈ డిసెంబర్ మంత్ మాత్రమేనండి. అండ్ మనకి జ్యూసెస్లోనండి ఈ విధంగా వస్తుందన్నమాట. చూసుకుంటే మీకు బాటిల్ జ్యూసర్ అంటారు అనమాట. ఈ విధంగా డబుల్ ట్యాప్ చేస్తే మీకు మోటార్ అనేది ఆన్ అవుతుంది. ఎక్సలెంట్ స్పీడ్తో ఉంటుంది. మీకు మజ్జిగలు, watermelon juices, banana shakes, gym shakes అట్లాంటివి చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 275 రూపీస్ ఓన్లీ అండి. అండ్ అలా అందులోనే కప్ మోడల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మీకు జస్ట్ ఇది విత్ స్ట్రాతో పాటు వస్తుంది. కప్ మోడల్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి just 275 rupees. Cup model and bottle model రెండు కూడా సేమ్ ప్రైస్ ఉంటుందండి. అండ్ దీంట్లోనే కొద్దిగా మీరు ప్రీమియం వెళ్తాం, ఇంకో కొద్దిగా స్పీడ్ ఎక్కువ కావాలి, ఇంకొక జార్ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఈ మోడల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కూడా మీకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది, కొద్దిగా దానికన్నా స్పీడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 475 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు పర్టికులర్గా మన ఈ క్రిస్టమస్ కోసం ఆఫర్స్ అండి.
ఓహోహో!
ఎందుకంటే చాలామంది కూడా మీ ఫ్రెండ్స్కే కానీ పిల్లలకి తెలిసిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తారనమాట. అందుకోసం అనేసి పర్టికులర్గా ఇచ్చేది. ఇది వచ్చేసి కాఫీ మగ్స్ అండి. కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది అనమాట. ఈ విధంగా SUS 304 ఉంటుంది. ఇది వచ్చేసి టెంపరేచర్ మోడల్. ఈ విధంగా మీకు పైన టెంపరేచర్ కూడా చూపిస్తుందండి. మంచి ప్రీమియం లుక్ వస్తుంది అనమాట.
ఓహ్!
ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. అండ్ దీంట్లోనే వితౌట్ టెంపరేచర్ మోడల్ అనమాట. సేమ్ క్వాలిటీ ఉంటుంది, SUS 304 వస్తుంది. ఈ టైప్ ఉంటుంది అనమాట.
ఓహోహో!
ఇది వచ్చేసి 375 రూపీస్ అండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటాయి అనమాట.
ఇవన్నీ క్రిస్మస్ ప్రొడక్ట్స్ అన్నమాట అయితే.
క్రిస్మస్ గిఫ్టింగ్లో కూడా మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి మీరు నచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు. క్రిస్మస్ అంటేనే గిఫ్ట్స్ అండ్ లైట్స్ అండి. ఈ విధంగా మీకు ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళకి ఇస్తే చాలా ఇంప్రెస్ అవుతారు అనమాట. ఈ విధంగా టచ్ ల్యాంప్స్ అంటారు. పాండా ఉంది, ర్యాబిట్ మోడల్ కూడా ఉంది. ఇది వచ్చేసి 350 రూపీస్ అండి. ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి దీంట్లోనే ఇక ఫ్లోటింగ్ మోడ్ కూడా ఉంటుంది అనమాట, చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో క్రిస్టల్ టచ్ ల్యాంప్స్ అనమాట. White, gold, white with gold, ఈ విధంగా multiple colours and multiple designs మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు దీంట్లో ఏ డిజైన్ కావాలన్నా, ఏ పీస్ కావాలన్నా కూడా జస్ట్ 425 రూపీస్ ఓన్లీ అండి. మీరు అమెజాన్లో కూడా చెక్ చేయొచ్చు, ఏది కూడా 650 రూపీస్ కన్నా తక్కువ అయితే లేదు. మన దగ్గర మీకు ఏ మోడల్ కావాలన్నా జస్ట్ 425 రూపీస్ ఓన్లీ అండి. అండ్ అలాగే దీంట్లో ఇంకొక మోడల్ అనమాట, గిఫ్ట్ ఆర్టికల్. ఇది లైక్ ఇలా బోర్డ్ వస్తుంది, అక్రలిక్ బోర్డ్ వస్తుంది, విత్ లైటింగ్ ఉంటుంది. మీరు ఇలా రాసే కొద్దీ కూడా మంచి రిఫ్లెక్షన్ అనేది వస్తుంది అనమాట. ఇది ఏంటంటే మేము డెమో పీస్ అండి, అందుకే మీకు ఈ విధంగా ఉంది. మీరు ఏదైతే ఇస్తున్నారో వాళ్ళ పేరు రాసి కానీ ఇచ్చారనుకోండి, వాళ్ళు కనెక్ట్ చేయగానే మంచి ఫీల్ అవుతారు అనమాట. ఎక్సలెంట్ గిఫ్ట్ ఐటమ్. ఇది వచ్చేసి 425 రూపీస్ అండి.
ఓహ్!
సోలార్ లైట్ అండి. ఈ విధంగా అవుట్డోర్ లైట్ అంటారు అనమాట. మీకు ఎప్పుడైతే చీకటి అవుతుందో ఈ విధంగా ఆటోమేటిక్ వచ్చేస్తుంది అనమాట.
ఓహ్!
మరి ఎప్పుడైతే వెలుతురు అవుతుందో ఈ విధంగా లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఇంతకుముందు కన్నా మంచి మోడల్ వచ్చింది. ఈ విధంగా బ్యాక్ సైడ్ ఏదైతే రిమోట్ ఉందో, సెల్ ఉంటుందో, సెల్ కూడా రిమూవబుల్ సెల్. ఇంతకుముందు ఏంటంటే ఫిక్స్డ్ మోడల్ యూజ్ అండ్ త్రో ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, మీకు బ్యాటరీ పోయినప్పుడు బ్యాటరీ అనేది చేంజ్ చేసేసుకోవచ్చు. 70 రూపీస్ పెడితే మీకు బ్యాటరీ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చీకటి కానీ లైట్ అనేది వచ్చేస్తుంది. విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 375 రూపీస్ ఓన్లీ అండి. ఈ విధంగా 2 లైట్స్ వస్తుంది అనమాట.
చాలా హోమ్లీగా ఉంది ప్రోడక్ట్ కూడా.
చాలా హోమ్లీ ఉంటుంది, బయట కూడా ఫిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దీంట్లో 3 మోడ్స్ ఉంటుంది అనమాట. ఇది సెన్సార్ మోడ్, ఇది స్టాండ్ బై మోడ్ అనమాట. ఓకేనా, 3 మోడ్స్ ఉంటుంది.
Okay.
మరి ఇది వచ్చేసి ఆఫ్, ఈ విధంగా ఉంటుంది.
Auto chargeable.
Auto chargeable, సోలార్తో charge అవుతుంది. అండ్ అలాగే మనకి ఈ పవర్ కట్టింగ్సే కానీ వీటికి మంచి ఎమర్జెన్సీ లైట్స్ అనమాట. ఈ విధంగా 2 లైట్స్ 4 లైట్ ఆప్షన్ ఉంటుంది. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుందండి. అకారి బ్రాండ్ నుంచి ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 575 రూపీస్ అనమాట. అండ్ అలాగే దీంట్లోనే కాస్త చిన్న మోడల్ అనమాట, ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి 400 రూపీస్ అనమాట.
ఓకే.
ఓకేనా. అండ్ అలాగే మన దగ్గర ఇంకొక మోడల్ కూడా ఉందండి. ఇది కూడా క్యాంపింగ్ బల్బు. ఇది వచ్చేసి యాక్రోలిక్ ల్యాంప్ అండి. ఈ చూడండి క్వాలిటీ కూడా ఒకసారి కింద వేస్తాను చూడండి, చూపించండి.
Oh!
ఈ రేంజ్లో ఉంటుంది అనమాట.
Oh!
క్వాలిటీ అన్బ్రేకబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 90 రూపీస్ ఓన్లీ అండి. ఇది పర్టికులర్గా ఈ క్రిస్టమస్ కోసం మీకు డెకరేటివ్ పర్పస్లో యూజ్ చేయడం కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ ఓన్లీ.
అవును.
అండ్ మనకి గిఫ్టింగ్లో కూడా ఇలాంటి స్టార్ మాస్టర్సే కానివ్వండి, మన దగ్గర ఇలాంటి ఆస్ట్రోనాట్ బ్లూటూత్ స్పీకర్సే కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. వీటి ఫుల్ వీడియో మీకు కావాలనుకున్నా కూడా జస్ట్ మీకు చేయాల్సిందల్లా మా కింద కనబడిన నెంబర్కి వాట్సాప్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఎప్పుడైనా సరే వీడియో కాల్ చేసి మాకు ఈ ప్రోడక్ట్ గురించి చూపించండి అంటే మీకు లైవ్ డెమో చూపించి మరి మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కానీ లేకపోతే నియర్ బైలో ఉంటే ర్యాపిడో, ఊబర్ కూడా పంపిస్తాం అనమాట. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఉన్నా కూడా మా దగ్గర నుంచి డెలివరీ ఫెసిలిటీ అనేది ఉంటుంది. సిఓడి అనేది లేదండి, ప్రీపెయిడ్ మాత్రమే ఉంటుంది. మీరు ఎంత నమ్మకంగా ఆర్డర్ చేస్తారో అంతకు మించిన నమ్మకంతో మీకు ప్రోడక్ట్ ఇంటికి చేర్చేలాగా పంపించే బాధ్యత మాది. మీకు మా దారి మధ్యలో ఎలాంటి డ్యామేజ్ జరిగినా మీకు ఇంటికి వచ్చిన తర్వాత డ్యామేజ్ వచ్చిందని అని మీరు మాకు చెప్తే ఆ పీస్ కంప్లీట్ రీప్లేస్మెంట్ ఇచ్చే బాధ్యత కూడా మాదే. అండ్ కార్ కలెక్షన్స్ చూడండి, స్టార్టింగ్ ఫ్రమ్ మనకి బ్లోవర్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా రీఛార్జబుల్ బ్యాటరీ, రిమూవబుల్ బ్యాటరీ వస్తుంది. మీరు ఒక సింగిల్ ఛార్జ్లో మీకు 25 to 30 minutes backup అనేది వస్తుంది అనమాట.
ఓకే.
స్పీడ్ కూడా మీకు చాలా చాలా అంటే చాలా స్పీడ్గా వస్తుంది చూడండి. ఈ విధంగా జరిపేస్తుంది అనమాట, అంత పవర్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1050 rupees with 6 months warranty వస్తుందండి. ఇది వచ్చేసి అవుట్డోర్ క్లీనింగ్ కానీ కార్ బయట, కార్ లోపల క్లీనింగ్ చాలా యూస్ఫుల్. అండ్ అలాగే మనకు వచ్చేసి వాక్యూమ్ క్లీనర్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి కూడా రిమూవబుల్ బ్యాటరీ, రీఛార్జబుల్ బ్యాటరీతో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1099 రూపీస్. హెవీ సక్షన్ ఉంటుంది. మీకు ఈజీగా 200 గ్రామ్స్ వరకు కూడా వెయిట్ అనేది లిఫ్ట్ చేస్తుంది అనమాట.
అచ్చచ్చా!
ఒక్కసారి మీకు చూపిస్తాను లైవ్ డెమో కూడా. ఎందుకంటే మనం కస్టమర్ చూపించిన దానికి, వాళ్ళు చెప్పిన దానికన్నా వాళ్ళ కళ్ళతో చూసింది వాళ్ళకి వేరే లెవెల్ ఉంటుంది కాన్ఫిడెన్స్. చూడండి, ఈ విధంగా ఏం లేదు ఇక.
ఓహ్! హుహు.
ఈ విధంగా ఉంటుంది అనమాట. హెవీ సక్షన్ పవర్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఛార్జ్ చేస్తే 25 to 30 minutes backup అనేది వస్తుంది అనమాట. Excellent quality with 6 months warranty వస్తుంది.
okay.
అండ్ అలాగే మీరు అవుట్డోర్స్ క్లీన్ చేసుకోవడానికి కూడా, బయట క్లీన్ చేసుకోవడానికి కార్ డస్టర్స్ ఉన్నాయి. స్మాల్ డస్టర్ ఉంది, బిగ్ డస్టర్ కూడా ఉంది. అండ్ అలాగే కార్ క్లీనింగ్ పర్పస్ యూజ్ చేసుకునే most trending pressure wash gun అండి. విత్ 5 మీటర్స్ లెంత్ ఆఫ్ పైప్తో వస్తుంది. విత్ టూ బ్యాటరీస్ వస్తుంది. మీ ఒక్క ఛార్జ్లో ఈచ్ బ్యాటరీ వచ్చేసి 25 మినిట్స్ బ్యాకప్ వస్తుంది. ఆ విధంగా రెండు బ్యాటరీలు కలిపి మీకు 50 మినిట్స్ బ్యాకప్ అనేది వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1250 rupees with 6 months warranty. And అలాగే మనకు వచ్చేసి కార్ బెడ్. మీకు ఎక్కువైతే ట్రావెల్ చేసే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అనమాట. విత్ సపోర్ట్, మిడిల్ సపోర్ట్తో పాటు వస్తుంది. విత్ టూ పిల్లోస్ అండ్ ఎలక్ట్రిక్ పంప్తో పాటు వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. 5 సీటర్ కార్కి ఎక్సలెంట్ సూటబుల్ అనమాట. మీకు ఫిట్టింగ్ వచ్చేసి కూడా ఈ విధంగా వచ్చేస్తుంది, ఓకేనా? అండ్ అలాగే కార్ మౌంట్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. సక్షన్ అండి. జస్ట్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టేసి జస్ట్ ఇట్లా అంటే టైట్ అయిపోతుంది అనమాట. హెవీ సక్షన్ పైన ఉంటుంది. జస్ట్ పెట్టేసి ఇదిగోండి. ఈ విధంగా హెవీ సక్షన్ అట్లా. అది మీకు మళ్ళీ సింపుల్గా ఇట్లా రొటేట్ చేసుకొని కార్నర్ పట్టుకొని ఇలా అనగానే వచ్చేస్తుంది అనమాట.
ఓకే. లాక్ చేసినట్టు.
మీకు ఈ విధంగా మ్యాగ్నెటిక్ రింగ్ కూడా వస్తుంది. జస్ట్ ఈ విధంగా.
ఓకే.
ఇదైతే మనం ఫోన్ పౌచ్లో కానీ, లేదంటే మ్యాగ్సేఫ్ మొబైల్ అనుకోండి, జస్ట్ మనకు ఇదేం అవసరం లేదు.
హ్మ్.
మ్యాగ్సేఫ్ కాకపోతే ఆండ్రాయిడ్ మొబైల్స్కి ఇది ఒక రింగ్ పెట్టుకొని మనం ఎక్కడైనా కూడా మిర్రర్ కానీ వాటికి పెట్టుకొని మొబైల్ కూడా చూసుకోవచ్చు అనమాట. కార్లో ఫిక్స్ చేసుకొని చాలా యూస్ఫుల్ ఐటమ్.
ఓకే. ఓకే.
ప్రైస్ వచ్చేసి just 225 rupees only. And మనకి ఈ వింటర్లో మీ క్యాంపింగ్స్ కోసం యూజ్ అయ్యే క్యాంపింగ్ స్టవ్స్ అండి. ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు విత్ వన్ సిలిండర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 445 రూపీస్ అండి. ఈ విధంగా ఈ హై ఫ్లేమ్ వస్తుంది అనమాట. మీకు ఈజీగా మ్యాగీ, పాలు, అలాంటి రైస్ కుక్, రైసే కానీ కర్రీసే కానీ అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు దీనిపైన ఈజీగా 3 కేజీ బౌల్ వరకు వచ్చేస్తుంది. అండ్ దీంట్లోనే ఇంకొద్దిగా సేఫ్ అండ్ సెక్యూర్ అండ్ పెద్ద మోడల్ కావాలి అనుకుంటే ఈ మోడల్ సూటబుల్ అండి.
ఓహ్!
ఇది వచ్చేసి కూడా మీకు వన్ వన్ సిలిండర్తో పాటు వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1145 రూపీస్. మీకు ఒక్కసారి ఆన్ చేస్తే చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది అనమాట.
ఓహ్!
హై ఫ్లేమ్ ఉంటుంది. మీరు ఈ స్టవ్ పైన ఈ సిలిండర్ మీకు 2 అవర్స్ రన్ టైం వస్తుంది అనమాట. మీకు ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినా, ఇప్పుడు అరుణాచలం చాలామంది వెళ్తున్నారు, లేకపోతే శబరిమల, ఇలా ఎక్కడైనా ఇవి ఎక్కడ ట్రిప్స్, క్యాంపింగ్స్, ట్రెక్కింగ్స్ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు కూడా అందరికి కూడా చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
మీరు ఒక టూ స్టవ్స్, త్రీ స్టవ్స్ పెట్టుకొని ఒక స్టవ్ తీసుకెళ్ళిపోయారు అనుకోండి, ఎక్సలెంట్గా మీది మీరే కుక్ చేసుకోవచ్చు.
ఓహ్!
మీ ఫ్లేమ్ ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచే.
అండ్ సిలిండర్ ఫిక్సింగ్ కూడా జస్ట్ ఇక్కడే వస్తుంది అనమాట.
ఓకే.
ఈ విధంగా ఉంటుంది. మీకు సిలిండర్ ఫిక్సింగ్ కూడా మీకు వీడియో కాల్ అంటే వీడియో కాల్లో చూపిస్తాం, లేదంటే మీ స్టోర్కి వచ్చి చూసుకోవాలన్నా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పర్ఫెక్ట్ లాకింగ్ వస్తుంది.
పర్ఫెక్ట్ లాక్ సిస్టమ్ కూడా ఉంది.
మీకు లీక్ కావడం కానీ ఇలాంటి ఎలాంటి డౌట్స్ ఉండదు.
హ్మ్.
ఓకేనా అండి. విత్ 6 మంత్స్ వారంటీతో పాటు కూడా వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1145 రూపీస్, ఇది వచ్చేసి 445 రూపీస్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్స్కి బాగా యూజ్ అయ్యే ఎలక్ట్రిక్ బార్బీక్యూ గ్రిల్ అండి. ఇదేంటంటే లైక్ మీకు దీనిపైన మీట్ అయినా కూడా లేదా వెజిటేబుల్స్ అయినా కూడా గ్రిల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ న్యూ ఇయర్కే కానివ్వండి, లేకపోతే ఈ క్రిస్మస్కే కానివ్వండి, మీ ఫ్రెండ్స్ అవుటింగ్ వెళ్ళినప్పుడు కూడా మంచి కబాబ్స్ అలాంటివి చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట.
వావ్!
ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ ఓన్లీ అండి. విత్ మీకు దీంతో పాటు బార్బీక్యూ స్టిక్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆ స్టిక్స్ కూడా మీకు దీంతో పాటు ఇస్తున్నాం. 1050కి మీకు బార్బీక్యూ గ్రిల్ విత్ స్టిక్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయండి. రైట్, స్టిక్స్ వచ్చేసి కూడా మీకు ఈ విధంగా 12 స్టిక్స్ వస్తాయి అన్నమాట.
హోమ్.
బార్బీక్యూ గ్రిల్కి ఈ స్టిక్స్ కూడా ఫ్రీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ ఓన్లీ. అండ్ మనకు వచ్చేసి ఈ విధంగా ఫోల్డబుల్ స్టూల్ అండి. మీకు చూడండి, నా వెయిట్ 95 కేజీస్, ఈజీగా నిలబడి చూపిస్తాను అనమాట.
ఓహ్!
మీకు వచ్చేసి 120 కేజీ వరకు దీని వెయిట్ కెపాసిటీ అనమాట. ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
మీరు కార్లో కూడా ఎక్కడ వెళ్ళాలన్నా కూడా జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ స్ట్రాంగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కూడా 500 రూపీస్ది. ప్రజెంట్ క్రిస్మస్ ఆఫర్లో అండ్ ఇయర్ ఎండింగ్ ఆఫర్లో 325 రూపీస్కి ఇస్తున్నామండి.
ఓహ్!
మీకు ఎక్కడ ఏ ప్లాస్టిక్ బజార్స్ ఎక్కడ పోయినా ఈ ప్రైస్ అయితే దొరకదు, డీమార్ట్లో కూడా దొరకదు. అండ్ వచ్చేసి మసాజర్స్లోనండి, ఇది వచ్చేసి న్యూగా యాడ్ ఆన్ అయింది. ఇది వచ్చేసి neck massager and shoulder massager అనమాట. ఈ విధంగా మనం సి టైప్ కేబుల్తో ఛార్జ్ చేసుకుంటాం. మీకు ఇక్కడ on, reverse option, speed controls and అలాగే హీటింగ్ ఫంక్షన్ ఉంటుంది అనమాట. మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను.
ఓహ్!
కంట్రోల్స్ ఎందుకు అనేది కూడా మనం క్లారిటీగా చెప్తే, ఇదిగోండి ఈ విధంగా ఆన్ అవుతుంది అనమాట. మీకు స్పీడ్ పెరగాలన్నా కూడా జస్ట్ ఈ విధంగా స్పీడ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడే స్పీడ్ పెరిగింది. సో దీన్ని వచ్చేసి ఈ విధంగా తీసుకొని మనం మెడ దగ్గర ఇలాగ వేసుకొని మసాజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. మంచి రిలాక్సేషన్ వస్తుంది. Neck pain, shoulder pain ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్. అండ్ అలాగే మీకు ఎవరికైనా షోల్డర్ పెయిన్ ఉన్నా ఈ విధంగా షోల్డర్స్ మసాజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా లెగ్స్ కూడా మసాజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ప్రైస్ కూడా 2500 రూపీస్ ఉంది. ప్రజెంట్ బయట మార్కెట్లో 1600 అట్లా సేల్ చేస్తున్నారు. బట్ మన ప్రైస్ వచ్చేసి ఈ క్రిస్మస్ కోసం అండ్ అలాగే ఇయర్ ఎండింగ్ కోసం జస్ట్ 1250 రూపీస్ ఓన్లీ అండి.
Wow!
With 6 months warranty. Price కూడా మీకు ఎక్కడ కంపేర్ చేయలేరు మన ప్రైస్తో, జస్ట్ 1250 రూపీస్ ఓన్లీ. అండ్ అలాగే మసాజ్ గన్స్లో కూడా మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది మనం యాడ్ చేసినామండి. సో స్టార్టింగ్ వచ్చేసి ఈ మోడల్ అనమాట. మనం ప్రీవియస్లీ బాగా సేల్ చేసిన మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఈ గన్ గురించి కూడా అందరికీ తెలుసు. సో ఇది 825 రూపీస్ అండి. దీంట్లోనే కాస్త అప్డేటెడ్ మోడల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. బ్లూ ఐడియా బ్రాండ్ నుంచి వస్తుంది. విత్ 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. గన్ వచ్చేసి కూడా మీకు హెడ్స్ కూడా ఇలాగ 1 2 3 4 5 6 7 8 8 హెడ్స్ వస్తుంది అనమాట. With 6 months warranty, excellent quality ఉంటుంది అనమాట.
oh!
ఈ విధంగా ఉంటుంది.
మీకు హెడ్స్ కావాలన్నా కూడా చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్ కోసం, జాయింట్ కోసం, కాళ్ళ కోసం అలా డిఫరెంట్ వస్తాయన్నమాట. ప్రైస్ వచ్చేసి 1025 రూపీస్ అండి. అండ్ దీంట్లోనే సెల్ఫ్ మసాజ్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఈ విధంగా ఎక్స్టెన్షన్ అనేది వస్తుంది అనమాట. సో దీంతో మనది మనం మసాజ్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో గన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మీకు. ఈ విధంగా ఎక్స్టెన్షన్ వస్తుంది. యాక్చువల్ మసాజ్ గన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీంట్లో హెడ్స్ కూడా కొద్దిగా యూనిక్ ఉంటాయి అన్నమాట ఈ విధంగా. సో పాదాలకు కానీ ఎక్కడైనా మసాజ్ చేసుకోవాలన్నా కూడా జాయింట్స్లో కానీ ఈ విధంగా చాలా ఈజీ ఉంటుంది. సి టైప్ కేబుల్తో కూడా ఛార్జ్ అవుతుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1175 rupees with 6 months warranty వస్తుంది. అండ్ మనకు వచ్చేసి స్కాల్ప్ మసాజర్ అండి. ఈ విధంగా రొటేట్ అవుతుంది అనమాట. 4 హెడ్స్, స్పీడ్ కంట్రోల్ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ప్రైస్ హెడ్ మసాజ్ చేసుకోవడానికి కూడా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 835 రూపీస్ అండి. బట్ మనం ప్రజెంట్ క్రిస్మస్ ఆఫర్స్లో ఇయర్ ఎండింగ్ ఆఫర్లో ఇచ్చే ప్రైస్ వచ్చి 625 రూపీస్ ఓన్లీ అండి. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసి కార్నర్ సేఫ్టీస్ అండి. లైక్ ఎలా అంటే పిల్లలు టేబుల్స్ దగ్గర కార్నర్స్ గుద్దుకోవడం లాంటివి ఉంటాయి కదా, వాటి కోసం సేఫ్టీ అనమాట.
Yeah yeah yeah
మీకు వచ్చేసి 125 రూపీస్ ఉంటుంది. హెవీ ఫోమ్ ఉంటుంది అనమాట ఈ విధంగా. అండ్ అలాగే ఇంట్లో యూజ్ చేసుకునే చిన్న చిన్న ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి.
okay.
అన్నిటిని కూడా మనం కవర్ చేయలేకపోతున్నాం. ఇది వచ్చేసి బాత్రూమ్ అల్యూమినియం ర్యాక్ అంటారు అనమాట. మీకు సోప్ కేసెస్ కానీ లేకపోతే షాంపూ బాటిల్స్ కానీ మన ఇంకా ఏమైనా యూజ్ చేసే బాత్రూంలో యూజ్ చేసే ఐటమ్స్ ఏదైనా కూడా మీరు ఇలాగ పెట్టుకోవచ్చు అనమాట. విత్ కంప్లీట్ స్టిక్కింగ్తో పాటు వస్తుందండి. ఓకేనా. అండ్ అలాగే దీంట్లో మీకు కార్నర్ ర్యాక్ అనమాట. ఈ విధంగా కార్నర్స్లో పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. అన్నీ కూడా మీకు విత్ ఇన్ 200, 150, 160 ఆ రేంజ్లోనే ఉంటాయండి. ఓకేనా. అండ్ అన్ని ప్రోడక్ట్స్ కూడా మేము ఒక సింగిల్ వీడియోలో కవర్ చేయలేకపోతున్నామండి. సో మీరు ఏం చేయాలంటే మా కింద కన్నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. మా కంప్లీట్ క్యాటలాగ్ డీటెయిల్స్ కూడా మీకు వచ్చేస్తాయి అనమాట. అది కూడా మీకు అక్కడ ఈజీగా ప్రోడక్ట్ చూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మా దగ్గర ఉన్న వెరైటీస్ కూడా మీరు తెలుసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇంకొక మోడల్ అండి, వాక్యూమ్ బ్లోవర్స్లో కొత్త మోడల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. విత్ ఎక్స్టెన్షన్తో పాటు వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇలాగా మీరు క్లీన్ చేసుకోవాలన్నా కూడా ఇలా కనెక్ట్ చేయొచ్చు. లేదంటే ఈ విధంగా జస్ట్ కనెక్ట్ చేసి కూడా మీరు ఎక్కడైనా క్లీన్ చేసుకోవాలన్నా ఈ విధంగా చార్జబుల్ అనమాట. ప్రైస్ వచ్చేసి 1550 రూపీస్ అండి. విత్ 6 మంత్స్ వారంటీ వస్తుంది. అండ్ ఈ వింటర్కి బాగా యూజ్ అయ్యే జెల్ బ్యాగ్స్ అండి. మీకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే మినిమం ఒక 2 అవర్స్ కూడా, 2 to 10 hours వరకు కూడా హాట్ ఉంటుంది అనమాట. కాపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చార్జబుల్ వస్తుంది అనమాట. ఈ విధంగా కేబుల్ కూడా ఉంటుంది, దీంట్లో జెల్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 175 రూపీస్ ఓన్లీ అండి. అండ్ అలాగే మనకి వచ్చేసి ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అయిందనమాట ఈ ప్రోడక్ట్.
Oh!
ఇది వచ్చేసి ఫుట్ బాత్ టబ్ అంటారండి. ఇది కంప్లీట్ ఫోల్డబుల్ అనమాట. మీకు ఏదైనా ఫోల్డ్ చేసుకుంటే చిన్నగా అయిపోద్ది. కేబుల్ కనెక్ట్ చేసుకొని దీనిలో వాటర్ ఫిల్ చేసుకొని కాళ్ళతో ఇలాగ కింద మాలిష్ చేసుకున్నట్టు చేయొచ్చు. అండ్ అలాగే హీటింగ్ ఫంక్షన్ ఉండడం వల్ల మీకు ఎలాంటి కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఇంక్రీజ్ అవుతుంది, రెడ్యూస్ అవుతాయి అనమాట.
Yes.
అండ్ చాలా మటుకు కూడా ఈ రాక్ సాల్ట్ సంథింగ్ సాల్ట్ దొరుకుతుంది. ఆ సాల్ట్ వేసుకొని కూడా చాలా మంది యూజ్ చేస్తారు అనమాట. హీటింగ్ ఫంక్షన్ వల్ల మంచి బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. లైట్ థెరపీ కూడా దీంట్లో ఉంటుంది.
షాక్ ప్రూఫ్ కూడా ఇది.
షాక్ ప్రూఫ్ కూడా, shock proof and water proof. And previously మనం ఇచ్చిన ప్రైస్ కూడా 1650 రూపీస్ అండి. మంచి రెస్పాన్స్ ఉందని చెప్పేసి మనం ప్రజెంట్ ప్రైస్ కూడా క్రిస్మస్ ఆఫర్లో జస్ట్ 1250కి అయితే ఇచ్చేస్తామండి. మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. అండ్ మనకు వచ్చేసి ఎయిర్ సోఫా మోడల్స్ అండి. ఈ విధంగా ఎయిర్ సోఫా వచ్చిందనమాట. 2 పీస్ మోడల్, ప్రైస్ వచ్చేసి జస్ట్ 1250 రూపీస్ ఓన్లీ అండి. ఇది అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. అండ్ చాలా మంది కూడా బెడ్ గురించి అడిగారు. సో వాళ్ళ కోసం రీఛార్జబుల్ సెల్ఫ్ బెడ్ తీసుకొచ్చామన్నమాట. మీరు జస్ట్ దీంట్లో పంప్ ప్లేస్ చేసి సింగిల్ బటన్ ప్రెస్ చేస్తే చాలు, మీరు పవర్ కనెక్షన్ ఇవ్వాల్సిన పని కూడా లేదు, అదే ఫిల్ అయిపోతుంది. ఈ విధంగా విత్ పిల్లోతో పాటు కూడా వస్తుందండి. ఎక్సలెంట్. ఈ హైట్ కూడా ఉంటుంది అనమాట. చూడండి మీరు హైట్, నా కాళ్ళు ఈ హైట్ వరకు వచ్చిందనమాట. చూడండి సార్ పడుకున్నా కూడా మీకు ఇంత మంచిగా ఉంది, అంత మంచి కుషన్ ఉంది, చాలా useful and complete puncture proof ఉంటుందండి. లైక్ మీకు పంచర్ అయినా కూడా దీంట్లో పంచర్ ప్యాచెస్ ఉంటాయి అనమాట. జస్ట్ ప్యాచ్ ఫిక్స్ చేసుకొని మీరు ఎక్కడైనా రీయూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఒకసారి పంచర్ అయితే పడేయాల్సిన అట్లా ఉండదండి. పంచర్ అయినా మీరు పంచర్ ప్యాచెస్ దొరుకుతాయి, 5-10 రూపీస్ ఉంటుంది. అది తీసుకొని స్టిక్ చేసుకొని మీరు మళ్ళీ రీయూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి కూడా 30 to 50 అండి.
ఓ.
ఛాలెంజింగ్ ప్రైస్, ఎక్కడైనా మార్కెట్లో 4000 తక్కువే లేదు. బట్ మన దగ్గర క్రిస్మస్ ఆఫర్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి చూడండి, నేను కూడా కూర్చొని చూపిస్తున్నాను. ప్రైసింగ్ వచ్చేసి 30 to 50 only అండి. దాని ప్రైస్ వచ్చేసి just 1250 only. Hello hello. And ఈ క్రిస్మస్కి మీ పిల్లలకి ఇంకొక ఐటమ్ అండి, ఇంకొక ఐటమ్ దొరికేసింది. ఈ విధంగా రాక్లైట్ క్యారియోకి మైక్ అనమాట. విత్ 6 months warranty వస్తుంది. హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట, ప్రీవియస్ క్యారియోకి లాగా. ప్లస్ దాంట్లోనే ఇంకా మంచి మోడల్ అనమాట, విత్ వాయిస్ చేంజింగ్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. హలో హలో, ఎస్, ఈ విధంగా హలో హలో. పిల్లలు అయితే చాలా మంచి ఇంప్రెస్ అవుతారు. రాక్లైట్ బ్రాండ్ నుంచి ఉంది, విత్ 6 months warranty వస్తుంది. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ అండి. అండ్ అలాగే మనకు వచ్చేసి చాలామంది రిక్వెస్టెడ్ ప్రోడక్ట్ అనమాట, స్టోరేజ్ ట్రాలీస్. ఈ విధంగా 3 layer, 5 layer, 4 layer, 3, 4, 5, ఈ విధంగా 3 సైజెస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు అన్నీ కూడా విత్ వీల్స్ వస్తుంది. దీంట్లో స్క్వేర్ మోడల్స్ ఉంది, రౌండ్ మోడల్స్ కూడా 2 మోడల్స్ అవైలబుల్ ఉంది. 3లో ఉంది, 4లో ఉంది, 5లో ఉంది. 3 మోడల్ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్. అండ్ 4 మోడల్ వచ్చేసి 2250 రూపీస్. అండ్ అలాగే 5 మోడల్ వచ్చేసి మీకు స్క్వేర్ అయినా ఓవల్ అయినా ఏదైనా కూడా 2550 రూపీస్ ఓన్లీ, 2550 ఓన్లీ అండి.
ఓ.
మీకు ఇదైతే ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. అండ్ అలాగే మన దగ్గర మీకు చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి, అన్నీ కూడా వీడియోలో చూపించడం పాసిబుల్ కాదు. మీరు స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మా అడ్రస్ కోసం ఒకసారి కింద నెంబర్కి వాట్సాప్లో హై పెట్టండి, మా Location వస్తుంది. అలాగే మా క్యాటలాగ్ కూడా విజిట్ చేయాలనుకున్నా కూడా మీకు అక్కడ క్యాటలాగ్ డీటెయిల్స్ కూడా మెసేజ్ చేయగానే కింద క్యాటలాగ్ డీటెయిల్స్ వస్తుంది, దాంట్లో ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మాది ఒక ఛానల్ ఉందండి, WhatsApp Channel. సో దాంట్లో ఏంటంటే మా స్టోర్లో ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చినా లేకపోతే ఒక ప్రోడక్ట్ స్టాక్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ చేసినా కూడా దాంట్లో వెంటనే అప్డేట్ అనేది ఇస్తామన్నమాట. సో మీరు దాని నుంచి షాపింగ్ అది చూడడం వల్ల ఏంటంటే మా దగ్గర అప్డేట్స్ ఏదైనా కూడా మీరు విత్ ఇన్ మినిట్స్లో కూడా మీరు క్యాప్ చేయొచ్చు అనమాట. ఒక ప్రోడక్ట్ వచ్చింది, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది, లేదండి మళ్ళీ నెక్స్ట్ టైం అప్డేట్ చేయండి అంటే మాకు గుర్తున్నాయి కదా సార్. సో మీరు దాంట్లో యాడ్ అయ్యారు అనుకోండి, మేము దాంట్లో పెట్టేస్తాం. మీరు ఈజీగా చూసుకొని అది స్టాక్ వచ్చిందంటే అని వచ్చి స్టోర్ విజిట్ చేసినా కొనవచ్చు, లేదంటే ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టవచ్చు. నియర్ బై అయితే ర్యాపిడో చేస్తాం, లాంగ్ అయితే కొరియర్ చేస్తాం. సిఓడి అయితే లేదండి, ఓన్లీ ప్రీపెయిడ్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.